చేవెళ్ల పార్లమెంట్ ఓటర్ మహాశయులకు అంతా నమస్తే. ఈ చందనవెల్లి భూములు ఎలాగైపోయినాయి అంటే పట్టా భూములన్నీ ఈ దుమ్ము ధూళి చెత్త, ఈ అడ్డమైన డబ్బాలు, పనికిరాని కెమికల్ డబ్బాలు, కంపెనీలకి వచ్చిన వేస్టేజ్ అంతా ఇది మరి ఇక్కడ వేసేసి ఈ కంపెనీలు ఈ కోటర సీసాలు, తర్వాత ఇష్టారాజ్యంగా పంటలు పండకుండా ఈ చెత్త ఇది తర్వాత ఇవన్నీ మరి పంట పొలాలన్నీ నష్టం చేసుకుంటా ఈ కార్పొరేట్ కంపెనీలు వచ్చేసి ఈ కవర్లు, ముఖ్యంగా ఇది ఈ ప్లాస్టిక్ కవరు, ఇలాంటి బెండలు వేస్టేజ్ అంతా ఈ పంట పొలాల చుట్టుపక్కల వేసి ఈ పంట పొలాల మరి పంట పండకుండా ఈ ప్లాస్టిక్ కొన్ని వందల సంవత్సరాల వరకు కరగదు. ఇది ఇది అందరికీ తెలిసిన విషయమే. మరి అలాంటి పంట పొలాలలో ఈ ప్లాస్టిక్ ఇవ్వడం జరుగుతున్నది. అంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కట్ చేసుకొని వేస్టేజ్ అంతా ఎక్కడంటే అక్కడ వేసేస్తే అది గాలికి లేచి వచ్చి ఈ పొలాల్లో వేస్తే మరి మొక్కలు మొలవకుండా మరి ఇదంతా మట్టి ఏదైతే మంచి మట్టి సాయిల్ మట్టి ఉందో అదంతా ఇది అయిపోతున్నది. సాయిల్ దీంట్లో ఏమో ఏదైతే ఉన్నదో సత్వం అనేది ఉంటుందో అంతా పోవడం జరుగుతుంది. ప్లాస్టిక్ భూమిలో కరగపోకుండా మరి వాటర్ ఇంకకుండా లోపల గ్రౌండ్ వాటర్ ఇంకకుండా చాలా ఇబ్బంది అవుతున్నది. అలాగే ఇది వచ్చి పెద్ద స్టోరేజ్ చేసిర్రు ఇక్కడ పక్కకి. ఇక్కడనే పైన చెరువు ఉన్నది. ఆ చెరువు నుంచి ఇక్కడ కాలువ నీళ్ళు వస్తాయి. మరి ఇది ఒక ఊరు సమస్య, మొత్తం ఇది ఒక నా సమస్య నీ సమస్య కాదు, మొత్తం ఊరు సమస్య. ఊర్లో ఎక్కడ చూసినా కానీ ఈ ప్లాస్టిక్ ప్లాస్టిక్ కోటర్ సీసాలు, ఇక్కడ వచ్చిన లేబర్ అంతా మరి ఇష్టం వచ్చిన రీతిలో ఎక్కడంటే అక్కడ కూర్చొని కోటర్లు తాగడము, మందుల బాటలు ఎక్కడంటే చేయడము, ముఖ్యంగా ఇదంతా వేస్టేజ్ అంతా ఇక్కడనే జమ చేస్తున్నారు. ఈ వేస్టేజ్ అంతా ఇక్కడనే ఉన్నది. ఇలాంటి వేస్టేజ్ వల్ల మరి ప్రకృతి కానీ మరి పశువులు కూడా మరి ఏదో అనుకొని తినేసి దానికి అరగకుండా ఇబ్బంది పడుతున్నది. ఈ ప్లాస్టిక్ చాలా ఇబ్బందిగా తయారైంది. ఇది చందనవెల్లి, ముఖ్యంగా చందనవెల్లి ఇండస్ట్రీ ఎలా తయారైందంటే పెద్ద మురికి కాలువలాగా తయారైంది. మురికి నీళ్ళేంది, డస్ట్ ఏంది, మరి పొల్యూషన్ ఏంది, పొగ ఏంది, ఆ దాంతో ప్రజలు రైతులు అంతా ఇబ్బంది పడుతున్నారు. ఇగో ఇక్కడ అయింది, ఇక్కడ మొత్తం చుట్టుపక్కల అనమాట. అదంతా ఇక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా చెత్త. చెత్త కూడా అంటే ఎలాగంటే చెత్త అంటే చెత్త కూడా కాదు, మా చెత్త అంటే భూమిలో కరిగేది, భూమిలో కలిసిపోయే చెత్త వేసే ఇబ్బంది లేదు. కాకపోతే ప్లాస్టిక్, ముఖ్యంగా ప్లాస్టిక్, మరి ఇది ఇగో ఇక్కడ సీసాలు, ఇగో బీరు సీసాలు ఈ పంట పొలాలలో ఇలా ఇచ్చలవిడిగా వేసిపోతున్నారు. చందనవెల్లి పరిశ్రమలు వచ్చిన తర్వాత ఎంత ఇబ్బందిగా జరుగుతుందంటే మరి రైతులకు అనేది ఎవడు ఆదుకునే నాదుడే లేడు, అడిగేవాడు దిక్కే లేదు. ఇక్కడ చూస్తే ఈ పరిస్థితి ఉన్నది.
ఎక్కడ చూసినా ప్లాస్టిక్, ఎక్కడ చూసినా ప్లాస్టిక్ ఇచ్చారు రీతిన ఇక్కడ వేసేసి వెళ్ళిపోతున్నారు ఈ కార్పొరేట్ కంపెనీలు ఇలాగా. ఇది ఈయన కూడా ఒక రైతే, ఆ రైతు పొలంలో మొత్తం ఎక్కడ చూసినా ఇదే. ఆ పక్కన కూడా వస్తున్నది అదా పంట పంట పొలం, పచ్చ పొలంలో కూడా ఇవే వస్తున్నాయి. ఈ మరి ఇలా పరిస్థితి చేవెళ్ల పార్లమెంట్లో మరి రైతులకు రైతుల గోస ఎంత ఇబ్బందికరంగా ఉందంటే వాళ్ళు మింగలేక కక్కలేక మరి పంటలు పండిద్దామా అంటే ఇలాంటి చెత్తలు తయారైపోయి మరి పంటలు ఎండిపోవడం జరుగుతున్నది. అలాగే మరి నీరు లేక ఒకటి ఇంకో ఇబ్బంది, మరి ఆ దుమ్ము వల్ల వచ్చే కాలుష్యం వల్ల ఇంకో ఇబ్బంది జరుగుతున్నది. ఇలాంటి మెయిన్ ఇబ్బంది ఈ ప్లాస్టిక్ ఎక్కడంటే అక్కడ ఇచ్చలవిడిగా ఇంకో చుట్టుపక్కన ఆ పొలంలో కూడా మరి ఆ పంట పొలం ఉన్నది, ఆ ఒడిచెన్లో కూడా ఈ ప్లాస్టిక్ అంతా మరి వేసి వెళ్ళిపోవడం జరుగుతున్నది. అదే చేవెళ్ల పార్లమెంటు రైతులకేంది, నిరుద్యోగులు ప్రజలారా మరి చూడండి, ఈ రైతు ఈ రైతుల కోసము గత పది సంవత్సరాల నుంచి మరి కొట్లాడుతూనే ఉన్నాడు. ఇప్పుడు కూడా చేవెళ్ల పార్లమెంట్ నుంచి ఎంపీగా మీ ముందుకు వస్తున్నాడు. ఈ రైతును మరి ఈ రైతుల నన్ను ఆశీర్వదించి మరి గెలిపిస్తే మీ రైతులకందరినీ ఇప్పటికీ సేవలో ఉంటాను. ఇగో ఇలాగా ఈ పంట పొలాల చుట్టుముట్టు ఇలా మొత్తం కవర్ వేయడం జరిగింది. ఈ కవర్లు ఇవన్నీ పంట పొలాలు, పంట పొలాలు ఇక వెనుక పక్కన మొత్తం కంపెనీలు, ఆ కంపెనీలది మొత్తం కాలుష్యం అంతా ఇక్కడే వస్తున్నది. అది వాటర్ కాలుష్యమైనా సరే ఇంకే కాలుష్యమైనా సరే చాలా ఇబ్బందిగా మారి చాలామంది రైతులకు, ఒక రైతు కాదు ఇద్దరు రైతులు కాదు వందల మంది రైతులు, ఈ ఒక రైతున్నాడు మన వెంబడి, ఇలాంటి రైతులు వందల మంది లక్షల మంది ఈ కాలుష్యం వల్ల ఇబ్బంది పడుతున్నారు. పంటలు అసలు పంటలు అవ్వడం లేదు, ఎందుకంటే ఇది గ్రౌండ్ వాటరు కిందికి పోతే ఇది ఇలా భూమిలో కలిసిపోతున్నాయి. భూమిలో కలిసిపోయి పంట వేసినప్పుడు ఈ కవర్ మీద మరి ఆ విత్తనాలు పోయి ఆ పంట ఎండిపోవడం జరుగుతున్నది. ఇలా చాలా ఇబ్బందులకు గురవుతున్న రైతులు. మరి ఇలాంటి పరిశ్రమలు మరి ఎక్కడ పెట్టాలి మీరు? పట్ట పొలాలు పంట పొలాలు లేని చోట పెట్టాలి. అలాగే పంట పొలాల మధ్యలో పెట్టేసి మరి కార్పొరేట్ కంపెనీలు నష్టపరిహారం ఇవ్వకుండా, రైతులను ఉద్యోగాలు పెట్టుకోకుండా, రైతులను నానా ఇబ్బందులు పెట్టి మరి ఈ ప్రభుత్వము మరి రైతులను ఎంత అన్యాయం చేసిందో మీరందరూ గమనించి ఈ రైతును మరి పార్లమెంటుకు పంపించి మరి రైతులకు సాయం చేసిన వారు అవుతారని చెప్పి కోరుకుంటున్నాను.